Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట కోడిగుడ్డు. ఈ కోడిగుడ్డు రోజుకి ఒక్కటి తినాలనేసి మన పెద్దవాళ్ళు చెప్తారు, అలాగే డాక్టర్స్ కూడా చెప్తారు కదా. రోజు ఒక ఉడకబెట్టిన గుడ్డు అయితే కంపల్సరీగా పిల్లలు పెద్దలు అందరూ తినాలి. ఈ కోడిగుడ్డులో చాలా రకాల ప్రోటీన్స్, వైటమిన్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఉడకబెట్టి తింటే చాలా మంచి హెల్తీ ఫుడ్ అన్నమాట ఇది వచ్చేసి. సో ఈ కోడిగుడ్డుతోటి నేను చాలా పాతకాలపు నుంచి వచ్చే ఒక మంచి ఔషధ గుణం ఉన్న విషయం అయితే చెప్పాలనేసి అనుకుంటున్నాను. సో ఇది అందరికీ తెలిసుండొచ్చు, కాకపోతే కొంతమందికి తెలియకపోవచ్చు అనేసి షేర్ చేస్తున్నాను. సో ఏంటా అంటే ఇవాళ రేపు వాతావరణం అంతా కూడా చేంజ్ అయిపోయింది. ఎండాకాలంలోనే వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. వర్షాకాలం రాకముందే అయితే మనకి ఇంకా అంటురోగాలు అనేది షురు అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఆషాఢం వచ్చిందంటేనే వర్షాకాలం మొదలవుతుంది. అలాగే కూడా మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఆషాఢం వచ్చిందంటే చాలా రకాల దగ్గు, జలుబు ఇలాంటివి కూడుకునే వస్తాయంట, అంటే వర్షాల వల్ల. సో అలాంటి టైంలో ఇప్పుడు స్టార్టింగే కాబట్టి మనము జలుబు అయినప్పుడు కంపల్సరిగా ఇలా ఎగ్ బాయిల్ అంటే ఎన్ని మనం మెడిసిన్స్ వాడినా కూడా ముందుగా ఇంటి ఔషధం మనము చేసి చూడాలనేసి చెప్తారు కదా. సో ఇంటి వైద్యమే చాలా మంచిగా తొందరగా తగ్గిస్తుంది. అందుకని చెప్పేసి ఇట్లా గుడ్లు అయితే బాయిల్ చేసేసి, సో గుడ్లు కూడా కట్ చేసే విధానము చూసారు కదా మీరు, నేను దారంతో ఏం చక్కగా కట్ చేశాను. సో ఇలా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసి, నైఫ్ కాకుండా మనం ఇలా దారం తీసుకొని కట్ చేస్తే చాలా మంచిగా కట్ అవుతాయి. సో అలాగే దీనిపైన పెప్పర్ పౌడర్ వేస్తున్నాను నేను. సో అదేనండి మన మిరియాల పౌడర్ అనమాట. సో ఏం చక్కగా నేను అమందస్తాన్లోనే దంచి చక్కగా ఒక స్పూన్ అయితే వీటి పైన అన్నిట్లో జల్లాను అనమాట. అలాగే కొంచెం ఒక పావు స్పూన్ అనుకోవచ్చు సాల్ట్ జల్లాను. సో ఇలా కనుక మనము తిన్నట్టయితే జలుబు అనేది తొందరగా తగ్గుతుందన్నమాట. ఒకవేళ మీకు బాయిల్డ్ ఎగ్ పైన ఇలా జల్లుకొని తినడం ఇష్టం లేదు, పిల్లలు ఇష్టపడకుండా తింటారు అంటే కనుక ఇలా ఆమ్లెట్ కూడా చేసుకొని తినవచ్చు, చాలా తొందరగా జలుబు తగ్గుతుంది. సో ఇంటి వైద్యం ప్రధానం అంటారు కాబట్టి ఇంటి వైద్యం మొదటిగా చేసిన తర్వాతనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచిదన్నమాట. సో ఇంటి వైద్యము అనేది పాతకాలం నుంచి వస్తున్నాయి, మంచి హెల్తీ కరమైన మనకి వాళ్ళు ఔషధ గుణాలే చెప్పి ఉన్నారు. సో ఇలాంటివన్నీ చేసి చూసినాక మనం తప్పకుండా డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాలి. సో ఇలా ఒక్కొక్కసారి చిన్న దాంతో కూడా తగ్గుతుందన్నమాట. ప్రత్యేకంగా ట్యాబ్లెట్స్తోనే తగ్గుతుంది అనే కాకుండా ఇలా చిన్న చిన్న చేసి చూస్తే కూడా తగ్గుతుంది కదా. సో గోటితో పోయేది గొడ్డల దాకా ఎందుకు అంటారు కదా, అలా అనొచ్చు. సో చిట్కాలు చాలా రకాలే మనము జలుబు కోసం చేస్తుంటాం కదా, సో అందులో ఇదొక భాగం అనుకోవచ్చు. సో జలుబు కోసం జనరల్గా అయితే పసుపు పాలు అయితే మంచి టిప్ అనుకోవచ్చు, చాలా తొందరగా తగ్గిస్తుంది జలుబుకి. అలాగే ఈ మిరియాల ఎగ్ కానీ, బాయిల్డ్ ఎగ్ కానీ, లేదంటే ఆమ్లెట్. సో నేనైతే ఇక్కడ టూ ఎగ్స్ వేసేసి అందులో అమందస్థానంలో దంచి ఉన్న మిరియాల పొడి వన్ స్పూన్ వేసాను. నేను చెక్క స్పూన్ యూస్ చేశాను కాబట్టి వన్ స్పూన్ వేసాను. అలాగే ఒక పావు స్పూన్ సాల్ట్ వేసాను. ఎగ్లో సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి తక్కువ వేయాలి, సాల్ట్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. సో చక్కగా వీటిని అన్ని విస్కర్ తోటి ఇలా కలిపేసాను. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక టీ స్పూన్ ఒక టూ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసేసాను. ఎక్కువ ఆయిల్ వేయకూడదు అనమాట. సో తక్కువ ఆయిల్ వేసేసి ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. చాలా సింపుల్ అనమాట. సో అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తే పిల్లలకి పెప్పర్ అయితే చాలా మంచిది కదండి. చాలా మంచి ఔషధ గుణాలు ఉన్న ఈ పెప్పర్ మంచిదన్నమాట మన హెల్త్కి. తొందరగా జలుబు దగ్గు ఇలాంటివి తగ్గించేస్తుంది. సో పిల్లలు బాయిల్డ్ ఎగ్ తినకపోతే ఇలా ఒకసారి ఆమ్లెట్ రూపంలో కూడా చేసి ఇవ్వండి. సో ఆమ్లెట్ అనగానే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఇలా ఒక్క ఆమ్లెట్ అలాగే అయినా తినేయచ్చు అనమాట. బాయిల్డ్ ఎగ్ కూడా అలాగే తినేయచ్చు, అన్నంలో పెట్టుకొని తినాల్సిన అవసరం లేదు. సో ఇలా తిన్న తర్వాత మనం ఒక ముద్ద కానీ అన్నం తింటే స్మెల్ కూడా ఏం రాకుండా ఉంటుంది కదా. సో చక్కగా ఆమ్లెట్ అయితే వేసేసి చక్కగా కాల్చుకొని ఇంకా ప్లేట్లో వేసుకొని తినడం అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు ఎక్కడైనా హెల్ప్ఫుల్ అయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను స్క్రీన్ పైన మీకు ఎగ్ గురించి యూస్ఫుల్ బెనిఫిట్స్ అన్నీ కూడా ఇచ్చేసాను, తప్పకుండా ఒకసారి అయితే చెక్అవుట్ చేసేయండి. సో చూసారా ఆమ్లెట్ కూడా ఏం చక్కగా ఇలా కాలింది. ఒక ఆమ్లెట్ తిన్నారంటే పిల్లలకి సరిపోతుంది. సో జలుబు కూడా తొందరగా తగ్గుతుందన్నమాట. సో మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు, ఇవన్నీ మన గురించే చెప్పారు కదా. సో ఇవన్నీ పాటించుకుంటూ ఒకవేళ తగ్గకపోతే అప్పుడు డాక్టర్ దగ్గరకు ఖచ్చితంగా వెళ్ళి చెకప్ అయితే చేయించుకోవాలి. సో మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.